వార్త అధ్యాయం ఆయన అక్కడ నుండి లేచి యోదయా ప్రాంతములకు యోర్ధాను అద్దరికి వచ్చెను జన సమూహములు తిరిగి ఆయన యొద్దకు కూడి వచ్చిరి ఆయన తన వాడుక చొప్పున వారికి మరలా బోధించు చున్యను ఆయన యొద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకు ఆయన మోసే మీకేమీ ఆజ్ఞాపించానని వారిని అడిగను వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోసే సెలవిచ్చానని చెప్పగా ఏసు మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చను కానీ సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలగజేశను ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్య హత్తుకులను వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పాను ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరలా అడిగిరి అందుకు ఆయన తన భార్యను విడనాడి మరి ఒకతను తను పెండ్లు చేసుకుని వాడు తాను విడ విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించు ఆడగును మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెండ్లు చేసుకొని ఎడల ఆమె వ్యభిచరించునదగునని వారితో చెప్పాను తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొక్కకు వారిని తీసుకొని వచ్చిరి అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గర్దించిరి అది చూచి కోపపడి చిన్న బిడ్డలను నా యుద్ధకు రానివ్వుడి రానియుడి వారి నాటంక పరచవద్దు దేవుని రాజ్యము ఇలాంటి వారిదే చిన్న బిడ్డ వరే దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు అందులో నెంతమాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కవిగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించను ఆయన బయలుదేరి మార్గమును పోచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మొఖాలుని సద్బోధ కూడా నిత్య జీవమునకు నేనేమి చేయూదునని ఆయనను అడిగాను యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు దేవుడొక్కడే కానీ మరి ఎవడును సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరించవద్దు దొంగిల్లవద్దు అబద్ధ సాక్ష్యం పలకవద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపు అను అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను అందుకు అతడు బోధ కూడా బాల్యం నుండి ఇవన్నీ అనుసరి అనుసరించుచూనే యుంటినని చెప్పాను యేసు అతన్ని చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొదువుగా నున్నది నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదల కిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను అప్పుడు ఏసు చుట్టూ చూచి ఆస్తి గల వారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాను ఆయన మాటలకు శిష్యులు విస్మయముంది అందుకు యేసు తిరిగి వారితో ఇట్లా నేను పిల్లలారా తమ ఆస్తి యందు నమ్మిక వారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే వంట సూది బెజంలో దూరుట సులభము అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి అట్లైతే ఎవడు రక్షణ పొందగలడని ఆయన నడిగిరి యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించి ఆయనతో చెప్పసాగాను అందుకు యేసు ఇట్ల నేను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనాను అన్నదమ్ములనైనాను అక్కాచల్లెండ్రనైనను తల్లిదండ్రులనైన పిల్లల నేనను భూములనైనా విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబో కాలముందు నిత్య జీవమును పొందునని మీతో నిత్యముగా చెప్పుచున్నాను మొదటి వారు అనేకులు కడపటి వారు కుదురు కడపటి వారు మొదటి వార కుదురు అనేను వారు ప్రయాణమై రుషేలమునకు వెళ్ళుచుండిరి యేసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయముందిరి వెంబడించి వారు భయపడిరి అప్పుడు ఆయన మరల పన్నెండుగురు శిష్యులను పిలుచుకొని తనకు సంభవింపబో వాటిని వారికి తెలియ జపన్ ఆరంభించి ఇదిగో మనం ఎరుషలోమునకు వెళ్ళుచున్నాము మనిష్య కుమారుడు ప్రధానులకు శాస్త్రులకు అప్పగింపబడును వారాయనకు మరణ శిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తర్వాత ఆయన తిరిగి లేచునని చెప్పెను జబదయ్ కుమారులైన యాకూబును యోహాను ఆయన యుద్ధకు వచ్చి బొధకుడ మేము అడుగునదెల్లా నీవు మాకు చెయ్య గోరుచున్నామని చెప్పగా ఆయన నేను మీకేమి చేయ వారిని అడిగాను వారు నీ మహిమ ఎందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి యేసు మీరేమి అడుగుచున్నారు మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుట అయినను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుట అయినను మీ చేత అగునా అని వారిని అడుగగా వారు మా చేత నగ అగునని అప్పుడు యేసు నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు కానీ నా కుడివైపునను ఎడమవైపునను కూర్చుండనిచ్చుట నావశంలో లేదు అది ఎవరికి సిద్ధపరచబడేనో వారికే దొరుకునని వారితో చెప్పాను తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లెనను అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చెయ్యుదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చెయ్యుదరని మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరిన ఎడలవాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలను మీలో ఎవడైనాను ప్రముఖుడై ఉండగోరిన ఎడలవాడు అందరికీ దాసుడై ఉండవలను మనిషి కుమారుడు పరిచారము చేయించుకొరుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రేదనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన నేను వారు ఎరుక పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ ఎరుక నుండి బయలుదేరి వచ్చు இந்த தான் తిమ్మాయి కుమారుడ గుర్తిమాయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కను కూర్చుండెను ఈయన నజరేడైన యేసు అని వాడు విని దావిదు కుమారుడా యేసు నన్ను కరుణింపు కేకలు వేయ మొదలు పెట్టను ఊరకుండుమని అనేకులు అన్ని గద్దించి కాని వాడు దావిదు కుమారుడా నన్ను కరుణింపు అని మరీ ఎక్కువగా కేకలు వేశాను అప్పుడు ఏసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారా గుడ్డి వాణిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము ఆయన నిన్ను లుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పి అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను ఏసు నేను నీకేమీ చేయగోరుచున్నావని వాని అడుగగా ఆ గుడ్డి వాడు బోధ కూడా నాకు దృష్టి కలగజేయుమని ఆయనతో అనెను అందుకు ఏసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచనని చెప్పెను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను